సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. నా పేరు doctor Indan Krishna Kiran, smart general physician అండి. Smart emergency and multi speciality hospital Rajahmundry నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇప్పుడు బర్నింగ్ టాపిక్ ఏంటంటే కోవిడ్ వ్యాక్సినేషన్ గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకి వ్యాక్సినేషన్ డ్రైవ్ స్టార్ట్ అయింది. వ్యాక్సినేషన్ అయిన తర్వాత కాంప్లికేషన్స్ గురించి చెప్పాలంటే యాక్చువల్లీ వ్యాక్సినేషన్ తీసుకున్నాక త్రీ టు ఫోర్ వీక్స్ వరకే మేజర్ కాంప్లికేషన్స్ ఉంటాయండి. ఆ మేజర్ కాంప్లికేషన్స్ మనకి ఎలా ఉంటాయంటే టీటీఎస్ అంటారు. ఇప్పుడు రీసెంట్గా న్యూస్ అయింది. టీటీఎస్ అంటే థ్రాంబోసైటోపీనియా సిండ్రోమ్ అండి. థ్రాంబోసిస్ అంటే మన బ్లడ్ రక్తనాళాల్లో క్లాట్ అవి మేజర్ బ్లడ్ వెజల్స్లో క్లాట్ అవటం వల్ల అది బ్రెయిన్ ఇందులో బ్రెయిన్లో క్లాట్ అవుతే బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరుగుతుందండి. అదే పెరాలసిస్ పక్షవాతం అంటారు. అదే హార్ట్ వెజల్స్లో రక్తనాళాలు బ్లాక్ అవుతే హార్ట్ స్ట్రోక్ రావడం జరుగుతుంది. అదే ఊపిరితిత్తుల్లో అయితే దాన్ని పల్మనరీ ఎంబోలిజం అంటారండి. ఈ these are the major complications usually commonly seen in first three to four weeks అండి. ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నామండి. వ్యాక్సినేషన్ తీసుకుని ఆల్రెడీ టూ ఇయర్స్ దాటిపోయింది. ఇప్పుడు ఆ మేజర్ కాంప్లికేషన్స్ గురించి చెప్పాలంటే సివియర్గా సివియర్ కాంప్లికేషన్స్ ఇప్పుడు రావటం అంటే it is likely impossible అని చెప్పొచ్చండి. యాక్చువల్గా మన పాపులేషన్లో, ఇండియన్ పాపులేషన్లో చూసుకుంటే అవుట్ ఆఫ్ టెన్ ల్యాక్స్ పీపుల్కి eight to fifteen people effect అయ్యారండి ఈ సిండ్రోమ్ తోటి. సో మనం ఇండియాలో అంత ప్యానిక్ అయ్యే సిచ్యువేషన్ అయితే లేదండి, కనపడట్లేదు. కానీ చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి వ్యాక్సినేషన్ దీని మీద గురించి. అవి ఏంటంటే పోస్ట్ వ్యాక్సినేషన్ యాక్చువల్గా కాంప్లికేషన్స్ తక్కువగానే ఉన్నాయండి. వ్యాక్సిన్ వేసుకోవటం వల్లే బ్రెయిన్ స్ట్రోక్, గుండె స్ట్రోక్ వస్తుంది అన్నది అందులో వాస్తవం ఉందండి. కాకపోతే మన ఇండియన్ ఏషియన్ కంట్రీస్లో first starting three to four weeks after vaccination ఆ పీరియడ్, ఆ రిస్క్ పీరియడ్ ఎక్కువ ఉంటుందండి కంపేర్ టు యూరోపియన్ కంట్రీస్లో. యూరోపియన్ కంట్రీస్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. బట్ ఇప్పుడు వరకు అంటే ఆఫ్టర్ టూ ఇయర్స్ అంత రిస్క్ ఉండదండి. బట్ చెప్పాలి అంటే ఇంకా old age people with patients with hypertension, diabetes వీళ్ళకి కొంచెం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. సో వాళ్ళు రొటీన్గా రెగ్యులర్గా ఫిజిషియన్ అటెండ్ అవి వాళ్ళ రొటీన్ బ్లడ్ టెస్ట్ అవి చేసుకుని వాళ్ళ హెల్త్ చెకప్ అది ఎవ్రీ సిక్స్ మంత్స్కి అది హెల్త్ చెకప్ చేసుకుంటే సరిపోతుందండి. అంత రిస్క్ ఏం ఉండదండి. వ్యాక్సిన్ తీసుకోవటం వల్లే గుండెపోటు వస్తుందని చెప్పడంలో వాస్తవం లేదండి. దీనికి కాంప్లికేషన్స్ మనం చెప్పినట్టు యూజువల్గా first starting three to four వీక్స్లోనే ఎక్కువ కాంప్లికేషన్స్ ఉంటాయండి. బట్ ఇప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత గుండెపోటు రావటం అన్న దానికి వ్యాక్సినే కారణం అవ్వ అవ్వదు. వేరే కారణాలు కూడా మనం ఎలాబరేట్ చేసుకుని చేసుకోవాల్సి ఉంటుంది. వేరే కారణాలు చాలా ఉంటాయండి. మనం రీసెంట్గా చూసినట్టయితే కర్ణాటక యాక్టర్ పునీత్ రాజ్ కుమార్ జిమ్లో వర్క్ వర్కౌట్ అది చేస్తుండగా సడన్ గుండెపోటు వచ్చి చనిపోవటం జరిగింది. అది ఖచ్చితంగా వ్యాక్సిన్ వల్లే వచ్చిందని చెప్పలేమండి. వేరే కాజెస్ కూడా రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. మయోకార్డైటిస్ అని ఒక డిసీజ్ ఉంటుందండి, హార్ట్ మజిల్ డిసీజ్. ఎక్కువ ఇది జిమ్ అది చేసే మయోకార్డైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది. వీనస్ థ్రాంబోఎంబోలిజం వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా వేరే వేరే డిసీజెస్ మనం రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుందండి. చిన్నపిల్లల్లో వ్యాక్సిన్ ప్రభావం అంటే ఇంకా అంత రీసెర్చ్ మన గవర్నమెంట్ ఇంకా చేయలేదండి. ఏజ్ పైబడిన వాళ్ళు అయితే యూజువల్గా కాంప్లికేషన్స్ ఉన్న suppose hypertension, B P, sugar ఉన్న వాళ్ళకి కాంప్లికేషన్స్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. అంతేగాని ఈ వ్యాక్సినేషన్ వల్లే ఎఫెక్ట్ ఉంటుందని కరెక్ట్గా చెప్పలేమండి. చిన్నపిల్లల్లో డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయన్నది అన్న వాస్తవం అయితే లేదండి. ఇప్పుడు దాకా యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు స్టడీస్లో అయితే ఇప్పటి వరకు జరిగిన స్టడీస్లో అయితే కాంప్లికేషన్స్ షార్ట్ టర్మ్ కాంప్లికేషన్స్ తప్పితే లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఉంటాయని ఇంకా స్టడీస్లో అయితే ఏం రాలేదండి. అబోవ్ సెవెంటీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి major other risk factors like diabetes, hypertension వేరే కారణాల వల్ల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు జరిగిన రీసెర్చ్ ప్రకారం అయితే లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ అయితే ఏం ఉండవండి. వ్యాక్సిన్ ప్రభావం మెదడుపై తీవ్రంగా ఉండదండి. But there are some complication definitely. Starting స్టేజ్లోనే ఇనీషియల్గా ఫస్ట్ త్రీ టు ఫోర్ వీక్స్లోనే ఎక్కువ కాంప్లికేషన్స్ ఉంటాయండి. లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అయితే చాలా తక్కువ ఉంటాయండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఎనీ వ్యాక్సినేషన్ కన్సి కన్సిడర్ చేసుకున్నా మనం చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర నుంచి తీసుకున్న వ్యాక్సినేషన్ ప్రతి వ్యాక్సిన్కి కాంప్లికేషన్స్ ఉంటూనే ఉంటాయండి. ఈ రకంగా చూసుకుంటే ఈ వ్యాక్సిన్ కూడా కొంతవరకు రిస్క్ ఫ్యాక్టర్స్ కాంప్లికేషన్స్ ఉంటాయి కానీ లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ అయితే లేవండి. సో దాని గురించి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. రొటీన్గా హెల్త్ చెకప్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎలా చూసుకున్నా ఈ వ్యాక్సినేషన్ వల్ల మన ఇండియాలో అయితే ఏంటి, ఫారెన్లో అయితే ఎక్కడైనా ఓవరాల్గా బెనిఫిట్స్ పొందిన వాళ్ళే ఎక్కువ ఉంటున్నారండి కాంప్లికేషన్స్ కన్నా. మా స్టడీస్ ప్రకారం అండ్ మేము చూసిన మాకు తెలిసిన లిటరేచర్ ప్రకారం అయితే కాంప్లికేషన్స్ అయితే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ కాంప్లికేషన్స్ చాలా తక్కువగానే ఉన్నాయండి.